హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మ్యాంగో జ్యూస్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేయండి. 4 మామిడి పళ్ళు, ఒక పచ్చి మామిడికాయ తీసుకుని ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు షుగర్ వేసుకుని 1 కప్పు వాటర్ వేసుకుని తీగపాకం వచ్చిన తర్వాత ఈ ముక్కల్ని పాకంలో వేసుకుని పచ్చి మామిడికాయ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొంచెం నిమ్మరసం వేసుకుని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి పచ్చి మామిడికాయ ముక్క ఉడికిందో లేదో చూసుకున్న తర్వాత ఉడికించిన ముక్కల్ని చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకొని అంతా ఇదే విధంగా చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు 1 కప్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని గాజు బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ గ్యారంటీగా ఉంటుంది. నచ్చితే లైక్.